హాయ్ అండి, ఈ Kheema Curry అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చపాతీ, రోటీ దేంట్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మూత పెట్టి ఉల్లిపాయని బాగా మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా శుభ్రం చేసుకున్న కైమాని దీంట్లో వేసేసుకోవాలండి. మొత్తం కొద్దిగా కొంచెం పసుపు వేసుకుని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి వాటర్ కైమాలోని వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు మగ్గించుకోవాలండి. చూసారా, ఇలా వస్తే చాలు. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ కారం వేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుని నూనె పైకి తేలే వరకు ఇలా వస్తే చాలండి. ఇప్పుడు ఇలా ఈ చిన్న గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నానండి నేను. ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. నీళ్ళన్నీ బాగా దగ్గరకు వచ్చే వరకు ఈ కైమానైతే ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పేస్ట్ వేసుకుని కలిపేసుకుంటే చాలు. అంతేనండి, టేస్టీ Kheema Curry అయితే రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని రుచికరమైన రెసిపీస్ కోసం సబ్ సబ్‌స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.